ప్రకృతి వ్యవసాయం చేస్తున్న వాళ్ళు, సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రైతులు చాలామంది Jeevamrutham తయారు చేసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ ఈ డ్రమ్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ డ్రమ్ నుంచి నాలుగించుల పైపు ద్వారా లోపలికి కనెక్షన్ ఇచ్చుకున్నారు. ఈ రెండు వందల లీటర్ల డ్రమ్ములో ప్రతిరోజు కూడా ఆవు పేడ, ఆవు మూత్రము, బెల్లం ద్రావణం వంటివి పోసుకొని చేసుకుంటున్నాం అనేది రైతు చెప్తా ఉన్నారు. వారి పేరు అన్నే ధర్మేంద్ర గారు. గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలోని పెదవడ్లపూడి గ్రామంలో దాదాపు ఎనభై ఎకరాల్లో అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. అడ్వాన్స్డ్ Jeevamrutham అంటున్నారు, లేదంటే Bio Digester అంటారు. అంటే Jeevamrutham తయారు చేసుకునేటప్పుడు ఎలాంటి Bacteria ని వాడుకుంటారు?
ఏరోబిక్ బ్యాక్టీరియా.
ఏరోబిక్ బ్యాక్టీరియా అంటే ఓపెన్లో తయారు చేసుకుంటాం కాబట్టి అందులో ఉండే Bacteria ఆక్సిజన్ తీసుకొని పెరుగుతుంది, దాన్ని ఏరోబిక్ బ్యాక్టీరియా అంటారు.
అవునండి, అవునండి, ఎన్రోబిక్ బ్యాక్టీరియా అండి.
ఇందులో సార్ ఎన్రోబిక్ బ్యాక్టీరియా అంటే ఇందులో లోపలికి రోజుకు మూడు వందల లీటర్లు పోసుకుంటారు, అవతల చివరిలో మూడు వందల లీటర్లు బయటికి తీసుకుంటారు రోజుకి. సో ఇక్కడ మిగిలింది పదిహేను వేల లీటర్లు మాత్రమే ఇందులో స్టోరేజ్ ఉంటుందని చెప్పుకున్నాం కదా. యాభై రోజులు పోసుకుంటారు.
అవునండి,
యాభై రోజులు పోసుకున్నాక యాభై ఒకటో రోజు నుంచి అవతల తీసుకోవడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని చెప్తా ఉన్నారు. సో ఈ యాభై రోజుల పాటు జరుగుతుంది Jeevamrutham ప్రాసెస్ అవుతుంది కాబట్టి ఎక్కువ సమయం పడుతుంది, ఆక్సిజన్ అందుబాటులో లేదు కాబట్టి దీన్ని ఎన్రోబిక్ బ్యాక్టీరియా సాయంతో Jeevamrutham డెవలప్ అవుతుంది అనే విషయాన్ని చెప్తా ఉన్నారు. సాధారణంగా తయారు చేసుకునే జీవామృతంతో పోల్చినప్పుడు దీంట్లో ఎక్కువ పోషక విలువలు ఉంటాయా?
ఎక్కువ ఉంటాయండి.
ఎక్కువ ఉంటాయి అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. ఐదు నెలల క్రితం ఈ విధంగా చేయించుకున్నామని చెప్తున్నారు. దీని ద్వారా ఎలాంటి ఫలితాలు వస్తున్నాయంటే ఇప్పుడిప్పుడే చూస్తున్నాము, ఇంకా కొన్నాళ్ళు వాడితే మాత్రం దాని గురించి పూర్తి స్థాయిలో చెప్పగలుగుతాం అనేది అన్నే ధర్మేంద్ర గారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది.